హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఇందాల మన సబ్స్క్రైబర్ మన ఒక కామెంట్ చేసిన అన్నమాట. అదేంటంటే, అన్న అప్పి ఆటోకి మంచి బీటింగ్ పడాలంటే సిమ్ములు ఎన్ని వేయాలని చెప్పేసి అడుగుతున్నమాట. ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క అప్పి ఆటోకి ఆర్సీ సామాన్లు వేయించినా కానీ ఒరిజినల్ సామాన్లు వేయించినా కానీ మనం బండికి ఇంజన్కి ఫిట్టింగ్ చేసిన దాకా పంప్ అనేది మనం ఎన్ని సిమ్ములు పడతాయి అనేది చెప్పలేమన్నమాట. ఇంకోటి ఏంటంటే మనం పంపులో దమ్ము కూడా ఇంజన్కి ఎక్కించినాక పంపుని మనం స్టార్ట్ చేసినాక ఒకవేళ స్టార్ట్ అయినాక మంచి బీటింగ్ సరిపోనుంటే ఏం లేదు, ఒకవేళ తక్కువ వచ్చినా కానీ దమ్ అనేది సరిపోతే సిమ్లు అనేది అడ్జస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది, లేదా బీటింగ్ అనేది ఓవరైనా కానీ సిమ్లు అనేది అడ్జస్ట్మెంట్ చేయాల్సి వచ్చింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ పంపునైనా కానీ పంపు ఫుల్ పంపునాలు ఇప్పుడు సీల్ పంపు పంపునాలు తీసుకొచ్చినా కానీ ఈ పంపుని బట్టి ఎన్ని సిమ్ములు వేయాలి, రెండు వేయాలా మూడు వేయాలా, లేదా పేపర్లో ఒక రెండు వేసి మందం సిమ్ అనేది ఒకటే వేయాలా అని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేరు అనమాట. ఏదైనా కానీ ఎక్కించిన తర్వాత తెలిసిద్ది అనమాట. పంపు అనేది ఇంజన్కి ఎక్కించిన తర్వాత బీటింగ్ని బట్టి కనుక్కుంటారు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే మనం ఎక్కించేటప్పుడే మామూలుగా ఒక మందం సిమ్ వేసి ఒక పల్స సిమ్ వేసి ఎక్కిస్తారు. అది సరిపోతేనే సరిపోద్ది, లేదా సరిపోతే మాత్రం తగ్గించడం పెంచడం అనేది జరిగింది అనమాట. అంతేకాని పంపు మనం ఫుల్ పంపునాలు చేయించినా కానీ పంపు సిమ్లు ఎన్ని పడతాయని ఎవరు కూడా చెప్పలేరు అనమాట. ఎక్కడ మెకానిక్ ఎంత సీనియర్ అయినా కానీ చెప్పలేరు అనమాట. Okay friends.